ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గించుకోవటానికి కొబ్బరి నీళ్లు బాగా ఉపయోగపడతాయి. రోజుకి 2 గ్లాసులు కొబ్బరి నీళ్లు, లేదా పెద్ద గ్లాసు ఒకటైనా, ఒక హాఫ్ లీటర్ 400 ml వచ్చే పెద్ద బొండాలు ఉంటాయి, అట్లాంటి ఒక బొండం కానీ, అయితే చిన్నవైతే 1-2 బొండాలు కానీ, అంటే 1-2 గ్లాసులు కానీ త్రాగితే గుడ్ బ్యాక్టీరియా బాగా పెరగటానికి, ఇమ్యూనిటీ ప్రేగుల్లో మంచిగా ఉండటానికి కొబ్బరి నీళ్ళు అద్భుతంగా ఉపయోగపడతాయని ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు మరి చెప్పటం జరిగింది. కొబ్బరి నీళ్ళు అంత మేలు చేస్తాయి బ్యాక్టీరియాలకు అని. మరి కొబ్బరి నీళ్లు తాగితే గుడ్ బ్యాక్టీరియా అసలు ఎందుకు పెరుగుతుంది, దాని వెనక సైంటిఫిక్గా ఏమున్నాయని మనం కొంత స్టడీ చేయటం జరిగింది. దాని మీద ఒక 3 విషయాలు గుడ్ బ్యాక్టీరియా కొబ్బరి నీళ్లు పెంచడానికి రీజన్స్ సైంటిఫిక్గా ఏమున్నాయంటే, 2 కెమికల్స్ మెయిన్గా కొబ్బరి నీళ్ళల్లో ఉన్నాయి. ఒకటి ఫ్రక్టో ఒలిగోసాకరైడ్స్, 2 గెలాక్టో ఒలిగోసాకరైడ్స్. ఈ 2 కెమికల్స్ని ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా ఆహారంగా తీసుకుని త్వరగా పెరగటానికి బాగా ఉపయోగపడుతున్నాయి. మరి ఈ గుడ్ బ్యాక్టీరియా డివిజన్ 2, 4, 4, 16 అయిపోవటానికి ఈ 2 కెమికల్స్ ప్రధానంగా కొబ్బరి నీళ్ళలోనే దోహదపడుతున్నాయి అంటున్నారు. ఈ గుడ్ బ్యాక్టీరియాలు ఏ ఏ రకాలు బాగా పెరుగుతున్నాయని కూడా సైంటిఫిక్గా ఈ 2 కెమికల్స్ వల్ల ఉంది. అవి 1 బిఫిడో బ్యాక్టీరియా, 2 లాక్టోబాసిల్లస్, సెఫిలోకోకస్. ఇలాంటి గుడ్ బ్యాక్టీరియాలు కొబ్బరి నీళ్ళు తాగటం ద్వారా ఈ కెమికల్స్ ద్వారా బాగా పెరుగుతున్నాయి అనేది మొదటి రీజన్. ఇక రెండవ రీజన్ తీసుకుంటే కొబ్బరి నీళ్ళల్లో కైనటిన్ మరియు ట్రాన్స్జియాటిన్ అనే 2 కెమికల్స్ స్పెషల్గా ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల వీటిని ఉపయోగించుకుని గుడ్ బ్యాక్టీరియా డివిజన్ బాగా స్పీడ్ అవుతున్నదంట. అంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా త్వర త్వరగా, ఇప్పుడు పెరుగు తోడు పెట్టినప్పుడు చూడండి, పాలు అన్నీ కూడా తక్కువ సమయంలోనే పెరుగుగా మారిపోతాయి. ఆ బ్యాక్టీరియల్ డివిజన్ అంత స్పీడ్గా గుడ్ బ్యాక్టీరియల్ డెవలప్మెంట్కి ఈ 2 కెమికల్స్ కూడా కారణం అవటంతో పాటు ఈ 2 కెమికల్స్ మరో రకంగా ఎలా ఉపయోగపడుతున్నాయంటే, బ్యాడ్ బ్యాక్టీరియాల ప్రేగుల్లో ఉన్నప్పుడు ఆ బ్యాడ్ బ్యాక్టీరియాల వల్ల కొంత ఇన్ఫ్లమేషన్ ప్రేగుల్లో తయారవుతూ ఉంటుందన్నమాట. ఆ బ్యాడ్ బ్యాక్టీరియా నుంచి వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఈ 2 కెమికల్స్ కూడా మరి ప్రేగుల్లో ఇన్ఫ్లమేషన్ క్లియర్ చేయటానికి, స్పీడ్గా క్లియర్ చేయటానికి కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాయట. అందుకని బ్యాడ్ బ్యాక్టీరియాల వల్ల నష్టాన్ని కూడా తగ్గించుకోవడానికి కొబ్బరి నీళ్ళు బాగా ఉపయోగపడుతున్నాయి. రెండవ రీజన్ ఇది. ఇక మూడవ రీజన్ ఏంటంటే, కొబ్బరి నీళ్లు అంటే చూడండి మనకు ఉప్పగా ఉంటాయి, అన్ని లవణాలే, మరి సోడియం, పొటాషియం, క్లోరైడ్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. ఒక సెలైన్ బాటిల్ మనం ఎప్పుడన్నా మోషన్స్ వామిటింగ్స్ అయినప్పుడు పెట్టుకుంటే బ్లడ్కి తగ్గిన మినరల్స్ అన్నీ ఎట్లా వెళతాయి సెలైన్ బాటిల్ ద్వారా, ఒక కొబ్బరి బొండంలో ఉండే నీరు ఈక్వల్ టు ఒక సెలైన్ బాటిల్ అని మరి ఏనాడో రుజువైన విషయం అనమాట. అన్ని మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ కొబ్బరి నీళ్ళల్లో ఉండే మినరల్స్ ఏం చేస్తాయి అంటే ప్రేగుల్లో విడుదలయ్యే ఫ్రీ రాడికల్స్ని తొలగించటానికి, ప్రేగుల వాతావరణం ఆరోగ్యకరంగా ఉండటానికి బాగా ఈ మినరల్స్ ఉపయోగపడుతున్నాయట. ఇంకొక లాభం ఏంటంటే ఈ గుడ్ బ్యాక్టీరియాలు హెల్దీగా ఉండటానికి ఈ మినరల్స్ బాగా సపోర్ట్ చేస్తున్నాయి. అందుకని ఇలాంటి మినరల్ కంటెంట్స్ బాగా ఉన్నందువల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి ఎన్విరాన్మెంట్ అంతా మంచి ఎన్విరాన్మెంట్గా మారటానికి కొబ్బరి నీళ్ళు ఉపయోగపడుతున్నాయి. మరి కొబ్బరి నీళ్ళని అందరూ త్రాగుతారు, కానీ వేసవకాలం బాగా తాగుతారు. కానీ చలికాలం, వర్షాకాలం కొబ్బరి నీళ్ళు తాగితే జలుబు చేస్తుందని చాలామంది ఇలాంటి అపోహలతో వాటిని దూరం చేసుకుంటారు. సంవత్సరం పొడవునా చలికాలము వర్షాకాలము అనే భేదం లేకుండా ఎండాకాలంతో పాటు ఇతర రెండు కాలాలను కూడా అందరూ త్రాగగలిగితే, ఇప్పుడు కూల్ డ్రింక్ ఇంకా రకరకాల పంచదార కలిపిన జ్యూసెస్ చాలా కాస్ట్గా ఉంటున్నాయి. అలాంటి వాటికి కంటే కొబ్బరి నీళ్ళు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా కానీ మనం ఆరోగ్యం కోసం డబ్బును మంచిదాన్ని ఖర్చు పెడితే దానివల్ల అన్ని లాభాలే కదా. అందుకని రోజు డబ్బు అనుకోకుండా అన్ని కాలాల్లో కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. జలుబు చేయటానికి, ఏదో నెమ్ము చేయటానికి, చలవ చేసేసేదో ఇబ్బంది కలిగించడానికి కొబ్బరి నీళ్ళకి సంబంధం లేదు. చక్కగా మీరు త్రాగండి. ఎందుకంటే ఆ కొబ్బరి నీళ్ళ ద్వారా మీ ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా తగ్గుతాయి. ఇప్పుడు అందరికీ కూడా junk food, fast food, bakery food, packed ఫుడ్లు, రెడీమేడ్ ఫుడ్లు అట్లాంటివి తెచ్చి తినటం వల్ల, నూనెలో దేవినవి, బాగా వేపినవి, మాడినవి ఇలాంటి ఎక్కువగా తినటం వల్ల చెడ్డ సూక్ష్మజీవులు ప్రేగుల్లో పెరిగిపోయి ప్రేగుల ఎన్విరాన్మెంటే మారిపోతున్నది. అందుకని గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగితే మీకు అసలు ఎన్ని బెనిఫిట్స్ అనేది ఈ మధ్య ఇప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఇంకా చాలామంది ఇతర దేశాల్లో ప్రముఖులు ఇలాంటి వాటి మీద పరిశోధనలు చేసి రీసెంట్ రీసెర్చెస్ అన్నీ ఈ గుడ్ బ్యాక్టీరియాలే ఆరోగ్యానికి సర్వానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని అవన్నీ వాళ్ళు చేయటం ద్వారా వాళ్ళు చెప్పే విషయాలు వినేసరికి ఎన్ని అద్భుతాలు బయటకు వస్తున్నాయి. వాస్తవాలు ఎంత ఉన్నాయి గుడ్ బ్యాక్టీరియాల వెనక అనేది. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే బ్యాడ్ బ్యాక్టీరియాలని బాగా పెంచే పంచదారలు, ఐసు లేకపోతే రకరకాలుగా కెమికల్స్ కలిపిన డ్రింక్స్ కానీ, జ్యూసెస్ కానీ, ప్యాక్డ్ అండ్ టిన్డ్ ఫుడ్స్ కానీ ఇట్లాంటివి మానేసి మరి కొబ్బరి నీళ్ళని నిత్యం గనక త్రాగగలిగితే చాలా మంచిది. డయాబెటీస్ పేషెంట్స్ కూడా రోజుకొక బొండం తప్పనిసరిగా తాగండి. 300 ml, 350 ml, sugar పెరగదు.
కొబ్బరి నీళ్ళు అంత మంచివి. అంటే ఇతరులు ఎవరైనా సరే రోజు త్రాగగలిగితే, ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉన్నవారు, తిన్నది అరగట్లేదు, గ్యాసెస్ ఎక్కువ వస్తున్నాయి, అల్సర్లు ఎక్కువ ఉంటున్నాయి, తిన్నది ఒంటికి పట్టట్లేదు, ఇట్లా వెయిట్ ఎక్కువ పెరుగుతున్నాం, షుగర్ కంట్రోల్ ఉండట్లేదు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ పెరుగుతుంది, వీటన్నిటికీ కూడా ప్రేగుల్లో ఉండే చెడ్డ బ్యాక్టీరియాలు కారణం అటండి. గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే ఇలాంటి సమస్యలన్నిటి నుంచి ఆ బ్యాక్టీరియాలు మన రక్షిస్తాయట. అందుకని మంచి ఆహారం, మంచివారు మంచి పనులకు సహకరిస్తారు, చెడ్డవాడు చెడ్డ పని చేస్తాడు, చెడ్డవారికి సహకరిస్తాడు. అందుకని కొబ్బరి నీళ్ళు ఇంత మేలు చేస్తాయి. హాని కలిగించే కృత్రిమంగా చేసిన డ్రింక్స్ కానీ పంచదార వాడినవన్నీ కూడా చెడ్డ సూక్ష్మజీవులకు మేలు చేస్తాయి. కాబట్టి డబ్బుని మంచి వాటికి ఖర్చు పెట్టి ఇట్లా సంవత్సరం పొడుగునా కొబ్బరి నీళ్ళు తాగితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.